సోదరుడు తిరుపతి రెడ్డి పేరు చెప్పి ఎన్నో రకాల ఇబ్బంది పెట్టి దౌర్జన్యం చేసి డబ్బులు వంచి రకరకాల కేసులు పెట్టి ఇబ్బందులు పెడితే కూడా వాళ్ళందరూ కూడా తట్టుకొని ఈరోజు మన సర్పంచులు, ఉప సర్పంచులు గెలిపించిన ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడికే వస్తున్నాడు మన కాన్స్టిట్యున్సీకి. నేను ముఖ్యమంత్రి గారికి ఈ సభ ద్వారా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, కొడంగల్ నియోజకవర్గం ప్రజలు ఓట్లేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు, కొడంగల్ నియోజకవర్గం రైతులందరూ ఓట్లేస్తేనే నువ్వు ముఖ్యమంత్రి అయినావు కాబట్టి కొడంగల్ నియోజకవర్గ ప్రజల భిక్షతో నువ్వు ముఖ్యమంత్రి అయినావు కాబట్టి నేను ఒకటే ఒకటి ఈరోజు నీకు డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఇప్పుడు కోస్గికి వస్తా ఉన్నారు. ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలకు ఇక్కడ ఎన్నికైన అన్ని గ్రామ పంచాయతీలకు చిన్న గ్రామం అయితే 50 లక్షలు, పెద్ద గ్రామం అయితే కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే 2 సంవత్సరాల నుంచి గ్రామాలలో ఒక్క రూపాయి లేదు. ఈరోజు గ్రామాలన్నీ వెనుకబడిపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇవ్వలే, kcr గారు ఇచ్చిన ట్రాక్టర్కి డీజిల్ పోయలే, చెత్త తీయలే, సెక్రటరీలే అప్పు చేసి గ్రామాలలో ఈరోజు కార్యక్రమాలు చేసినారు. సెక్రటరీలే బయట అప్పు తీసుకొచ్చి ఒక్కొక్క సెక్రటరీ 5 లక్షలు 10 లక్షలు అప్పు తీసుకొచ్చి గ్రామాలలో లైట్లు వేయడము, చెత్త తీయడం అనేక కార్యక్రమాలు చేసినారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒకటే డిమాండ్ చేస్తున్నా, కొడంగల్ నియోజకవర్గం అన్ని గ్రామాలకు ఒక్కొక్క గ్రామ పంచాయతీ కోటి రూపాయలు మంజూరు చేయాలి అని చెప్పి సర్పంచ్ల తరపున, ఉప సర్పంచ్ల తరపున, వార్డు మెంబర్ల తరపున ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తా ఉన్నా. అదేకాక చాలా మంది ఇక్కడ ఇబ్బంది పెడితే మా వాళ్ళు ఓడిపోయినారు, కొంతమంది సర్పంచ్లు ఓడిపోయినారు 2 ఓట్లతోని, 1 ఓట్లతోని, 5 ఓట్లతోని, 6 ఓట్లతోని. వాళ్ళందరినీ కూడా పార్టీ గుండెలో పెట్టుకొని చూస్తే తప్పకుండా వాళ్ళందరినీ ఆదరిస్తాం. ఎవరైతే ఓడిపోయిన వాళ్ళు ఉన్నారో గ్రామం వైజ్ వాళ్ళ లిస్టు తయారు చేసుకుంటాం. తప్పకుండా 2 సంవత్సరాలు అయితే మన ప్రభుత్వమే, kcr గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. ఎందుకంటే ఈ యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీలు ఇచ్చి ఎక్కువ అమలు కూడా అమలు చేయలేరు. ఈరోజు రైతు బంధు అన్నాడు, రైతు బంధు ఎగ్గొట్టిండు. వరి పంట బోనస్ అన్నాడు, బోనస్ ఎగ్గొట్టిండు, ఎక్కడ లేదు. మరి బోనస్ వేసినామని చెప్తున్నారు. నిన్న మొన్న ఎవరికి కూడా రైతులకు బోనస్ రాలే. నేను అదే డిమాండ్ చేస్తున్నా, ఈరోజు కొడంగల్లో ఎన్నికైన ప్రజలంతా ఎన్నికతే ఓట్లేస్తే ఎన్నికైనా కాబట్టి కనీసం అన్నా కొడంగల్ ఉన్న రైతులకన్నా రుణమాఫీ చేయి, కొడంగల్ రైతులకన్నా రైతు బంద్ చేయి. ఈరోజు కొడంగల్లో సన్నవడ్లు పండించిన రైతులకు ఖరీఫ్ పంట కానీ యాసంగి పంటకు పండించిన అందరూ కూడా పంట బియ్యం వేయాలని చెప్పి, వరి పంట బోనస్ వేయాలని చెప్పి ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తా ఉన్నా. అన్ని మాయమాటలు అబద్ధాలు చెప్పడం, అబద్ధాలతోనూ ఒక ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాడు. పచ్చి అబద్ధాలు, ఏది చూసినా అబద్ధం మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మొన్న kcr గారు బయటకు వచ్చి 2 సంవత్సరాల తర్వాత పాలమూరు రంగారెడ్డి మీద మీటింగ్ పెట్టినాడు. నేను పాలమూరు బిడ్డవైతే ముఖ్యమంత్రికి ఒకటే చెప్తున్నాను, నువ్వు పాలమూరు బిడ్డవు కదా, పాలమూరు బిడ్డవైతే 90% కంప్లీట్ చేసిన గత ప్రభుత్వంలో kcr గారు కంప్లీట్ చేసిన పాలమూరు ప్రాజెక్టును నువ్వు 4-5 వేల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని కంప్లీట్ చేయి. దాన్ని చేస్తే కొడంగల్ నియోజకవర్గానికి 1,50,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. kcr గారు సెక్రటరియట్లో రివ్యూ పెట్టి 10 సార్లు పెట్టి మా అందరిని పిలిచి, అధికారులు పిలిచి కొడంగల్లో ప్రతి గ్రామానికి నీళ్లు రావాలి, కర్ణాటక బార్డర్లో ఉంది, ఎందుకంటే ఎడారిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నీళ్లు రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు, గత మాజీ ముఖ్యమంత్రి గారు ఆలోచించి డిజైన్ తయారు చేసి 1,50,000 ఎకరాల కొడంగల్ నీళ్లు వస్తాయి పాలమూరు రంగారెడ్డి ద్వారా. కానీ ఈరోజు kcr గారికి ఎక్కడ పేరు వస్తుందా అని చెప్పి పాలమూరు రంగారెడ్డికి పండ పెట్టిండు. దానికి 4-5 వేల కోట్లు వేస్తే మొత్తం కాలువలు తవ్వి నీళ్ళు వస్తాయి ఇప్పుడు. కానీ దాన్ని పండ పెట్టేసి మొన్న మీటింగ్ పెట్టి kcr గారు పాలమూరు రంగారెడ్డి తట్టిన మట్టి తీయలేదని ఉద్యమిస్తామని చెప్పి చెప్పందాడే ప్రభుత్వం ఉలికిపడి భయపడి ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? kcr మీద కేసు పెడతారంట, హరీష్ రావు గారి మీద కేసు పెడతారంట. మీరు కేసు పెట్టి చూడండి, గ్రామాలన్నీ ఒకటవుతాయి, పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎందుకంటే ప్రశ్నిస్తే, ప్రజల ప్రశ్న ప్రశ్నిస్తే గొంతుల మీద కేసు పెడతా ఉన్నారు. పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయమని అడిగితే కేసు పెడతారా మీరు? పాలమూరు రంగారెడ్డి దమ్ముంటే పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయి, కొడంగల్ నియోజకవర్గం తాగునీళ్ళు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు తప్పకుండా ఈ గ్రామ పంచాయతీలు అన్నిటికీ ఒక్కొక్క గ్రామానికి కొడంగల్ నియోజకవర్గం ఉన్న గ్రామాలకు అన్నిటికీ కూడా కోటి రూపాయలు మంజూరు చేయాలి. కొడంగల్ ఉన్న రైతులకు రైతు బంధు ఇవ్వాలి, కొడంగల్ ఉన్న రైతులకు అందరికీ రుణమాఫీ చేయాలి ఈరోజు. ఎందుకంటే తెలంగాణ అంతా చేసే దమ్ము లేదు ప్రభుత్వం తన. కనీసం అన్న నీకు ఓట్లేసిన రైతుల కన్నా కనీసం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా.